Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు, సీనియర్ జర్నలిస్ట్ సార్, మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ప్రకాష్ రాజ్ గారు మరోసారి పవన్ కళ్యాణ్ గారి పైన విరుచుకుపడ్డారు సార్. ఈసారి అసలు పవన్ కళ్యాణ్ కు సిగ్గు లేదు, బీజేపీతో కలిసి మత రాజకీయాలు చేస్తున్నట్టు తీవ్ర స్థాయిలో విమర్శించారు. అది ఈయన ఇంకేం ఇంకేం విమర్శించేస్తారు? మరి ఆయన వ్యాఖ్యలను ఏ విధంగా చూడొచ్చు సార్? మీరేం చెప్తారు?
యా, ప్రకాష్ రాజ్ ముందు నుంచి కూడా పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ ఉంటాడు. గతంలో కూడా లడ్డు సందర్భం కూడా అనేక ట్వీట్లు చేశాడు. అట్లాగే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి మాట్లాడేటప్పుడు కూడా అనేక ట్వీట్లు ఆయన వరుసగా ప్రశ్నించాడు పవన్ కళ్యాణ్ గురించి. అంటే అభివృద్ధి, ప్రజలకు సంక్షేమం ఇలాంటి ముఖ్యం కానీ మతం అనేది ప్రైవేట్గా ఉండాలనేది ప్రకాష్ రాజ్ మాట్లాడేది. ఆయన ఒక్కడే కాదు, ఈ విషయంలో చాలామంది కూడా ఏంటంటే మతాన్ని మీరు రాజకీయం చేయకండి, మతాన్ని ప్రైవేట్గా ఉంచండి, ఎవరి మతం వాళ్ళకి గొప్పది, ఎవరు దేవుడి భక్తి కావచ్చు, మత విశ్వాసాలు కావచ్చు, ఎవరి వాళ్ళకి గొప్పవి, దాన్ని మీరు పోటీలు పెట్టి ఒక మతం గొప్పది ఇంకొక మతం గొప్పది అని రాజకీయాలకు వాడుకొని మా ప్రజల మధ్య కలహాలు రేపి చంపుకునేటట్టుగా చేయొద్దు అనేది చాలామంది చెప్తున్నారు. కానీ ఇవాళ ఏంటంటే కాదేది రాజకీయాలకు అనర్హం అన్నట్టుగా అన్ని అంశాలని రాజకీయాలకు కులం కావచ్చు, ప్రాంతం కావచ్చు, మతం కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు వాడతారు. ఇప్పుడు ఇవాళ ఏంటంటే కులం అనేది కూడా, నిన్న కూడా నేను ఒక ఊరికి వెళ్ళుంటే అక్కడ దేవుడికి సంబంధించి ఒక్కొక్క కులం ఒక్కొక్క రోజు శ్రీరామనవమికి చేస్తారని చెప్తున్నారు. అక్కడ ఈ కులంకి ఈరోజు ఇస్తే రేపు ఇంకొక కులం వాళ్ళు చేస్తున్నారు. కులాల వారీగా విడిపోయి దేవుడిని కొలవడం అంటే ఇది జరుగుతుంది, దీన్ని ఎవడు ఆపలేడు. కాకపోతే ఏంటంటే ప్రకాష్ రాజ్ వాళ్ళ వాయిస్లు కూడా ఇంపార్టెంట్. అంటే ఎవరో ఒకరు దీనికి వ్యతిరేకంగా మాట్లాడడం, ప్రజల్ని అవేర్నెస్కి గురయ్యేట్టుగా చేయడం, ఇది కూడా ఇంపార్టెంట్. సో ఈ కాంటెక్స్లో గతంలో కూడా ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ మీద మాట్లాడినప్పుడు తమిళ్లో ఒక పుస్తకాన్ని రిలీజ్ చేస్తున్న సందర్భంలో ప్రకాష్ రాజు అక్కడ అప్పుడే డిప్యూటీ సీఎంగా వచ్చిన ఉదయనిధి స్టాలిన్ని ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కంపేర్ చేస్తూ ఆయన ఈ డిప్యూటీ సీఎం ఏమో సమానత్వం కోసం పోరాడుతుంటే మాకు ఒక ఆయన డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఆయనేమో సనాతన ధర్మం అంటూ పిచ్చి మాటలు మాట్లాడతాడు అన్నట్టుగా ప్రకాష్ రాజ్ అప్పుడు కూడా మాట్లాడాడు కంపేర్ చేస్తూ కూడా.
ఓకే.
సో ఈ కాంటెక్స్లో ఇప్పుడు కొత్తగా మళ్ళీ ప్రకాష్ రాజు ఒక సన్ టీవీకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ని సిగ్గులేని రాజకీయ నాయకుడు అని అభివర్ణిస్తూ ఆయన మాట్లాడాడు. ఆయన ఏ కాంటెక్స్లో మాట్లాడాడంటే పవన్ కళ్యాణ్ను గతంలో చెగువెరా, గద్దరు, తర్వాత పెరియారు వీళ్ళందరి గురించి వాళ్ళే నా ఆదర్శం, చెగువేరా పెద్ద ఫోటో పెట్టుకోవడం, చెగువేరా నా ఆదర్శం అనడం ఇవన్నీ చేశాడు. ఇప్పుడేమో బీజేపీతో చేరి సనాతన ధర్మం అంటూ తిరుగుతున్నాడు. అసలు ఏమన్నా సంబంధం ఉందా? పెరియారు కానీ గద్దర్ కానీ వీళ్ళందరూ కూడా బీజేపీ భావజాలానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు. ఇక చెగువేరా అయితే విప్లవకారుడైనా క్యూబాలో విప్లవం చేసి క్యూబాలో సక్సెస్ అయినా కూడా వేరే దేశాల్లో విప్లవం చేయడానికి వెళ్ళిన వ్యక్తి.
అలాంటి వ్యక్తిని నా ఆదర్శం అన్నవాడు ఇక్కడొచ్చి బీజేపీతో చేరి సనాతన ధర్మాన్ని, హిందూ మతాన్ని రెచ్చగొట్టి ముస్లింలకో లేకపోతే మైనారిటీలకు వ్యతిరేకంగా హిందూ మతాన్ని రెచ్చగొడుతున్నాడు. హిందూ మతం ప్రమాదంలో ఉందంటే ఎవరి నుంచి ప్రమాదంలో ఉంది, వీళ్ళ నుంచే కదా అనేది మాట్లాడుతున్నాడు. సో ఈయనకి అసలు ఏమైనా సిగ్గుందా? గద్దరు పెరియార్లని ఒక పక్క నా ఆదర్శం అని చెప్పుకుంటూ వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు వాళ్ళ జీవితాంతం ఈ మతతత్వానికి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తులు, ఇప్పుడేమో ఇతను మతత్వాన్ని ప్రోత్సహించే విధంగా ఈ ఫండమెంటలిస్ట్ హిందుత్వవాదులైన బీజేపీతో చేరి చేస్తున్నాడు. హిందూ దాన్ని ఏమంటారు, సనాతన ధర్మం, హిందూ ధర్మం ప్రమాదంలో ఉన్నాయని చెప్తున్నారు. నిజానికి అవేం ప్రమాదంలో లేవు ఇప్పుడు. వాటి గతంలో ఎలాగ ఉందో అలాగే ఉంది. సనాతన ధర్మానికి వచ్చిన ప్రమాదం ఏంటి, హిందూ ధర్మానికి వచ్చిన ప్రమాదం ఏంటి? కేవలం బీజేపీ ప్రమాదంలో ఉంది, బీజేపీ క్రైసిస్లో ఉంది, బీజేపీ నెక్స్ట్ అధికారంలోకి రావడం కష్టంగా ఉంది, అందుకని ఈ డ్రామా ఆడుతున్నారు అనేది ఆయన ప్రధానంగా విమర్శించాడు. నెక్స్ట్ ఆయన చెప్పింది ఏంటంటే ఒక ఫుట్బాల్ గేమ్ని ఎగ్జాంపుల్గా చెప్పాడు. మామూలుగా ఒక ఫుట్బాల్ గేమ్ జరుగుతుంటే మనం ఆడియన్స్గానే ఉంటాము, లేకపోతే ప్లేయర్స్గానే ఉంటాము, రెఫరీగానే ఉంటాము, లేకపోతే అంపైర్గా ఉంటాము, గోల్ కీపర్గా ఉంటాము. కానీ ఫుట్బాల్కి ఏమీ తెలియదు. ఫుట్బాల్ తను ఎవడు తంతున్నాడు, ఎవడు దాన్ని ఎలా ఉపయోగించుకుంటాడో ఫుట్బాల్కి తెలియదు. అలాంటి ఫుట్బాల్ లాంటి వాడు పవన్ కళ్యాణ్ అనేది ఆయన చెప్పిన ఇది.
ఓకే.
అంటే పవన్ కళ్యాణ్ని కొంతమంది వాడుకుంటున్నారు అనేది ఆయన చెప్పాడు. అంటే ఎవరు వాడుకుంటున్నారు అనేది ఆయన చెప్పలేదు, కానీ మనకు అర్థమయ్యేది ఏమంటే ఇటు చంద్రబాబు వాడుకుంటున్నారు, అటు బీజేపీ ఆయన్ని వాడుకుంటుంది. అంటే పవన్ కళ్యాణ్కి సొంత బుర్ర లేదు, అతను బ్రెయిన్లెస్ ఫెలో అనేది ఆయన చెప్పకనే చెప్పాడు. అంతే కదా, ఇప్పుడు ఫుట్బాల్ లాగా నన్ను ఎవరన్నా వాడుకుంటున్నారంటే నాకు బ్రెయిన్ లేదనే కదా, అది ఆయన చెప్పిన ప్రధానంగా ఇది. ఇంకోటి ఏం చెప్పాడంటే మామూలుగా సినిమాల్లో ఆయన వేషాలని నేను కూడా లైక్ చేస్తాను, ఆయన చాలా రకాల పాత్రలు వేశాడు, కానీ రాజకీయాల్లో అన్ని రకాల పాత్రలు వేయకూడదు, ఒక సొంత ఫిలాసఫీ అనేది ఉండాలి రాజకీయ నాయకుడికి అని చెప్పి ఆయన సాంస్క్రిట్ కొటేషన్ కూడా, ఉదర నిమిత్తం బహుకృత వేషం అనేది సాంస్క్రిట్ శ్లోకం చెప్తుంది. అంటే పొట్టకూటి కోసం అనేక వేషాలు వేస్తాం, కానీ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ప్రజలకి నిబద్ధత ఉండాలి, రాజకీయాల్లో అనేక వేషాలు వేయకూడదు అనేది పవన్ కళ్యాణ్ చెప్పింది. ఆయనకి అవకాశవాది పవన్ కళ్యాణ్, అతనికి ఏమీ లేదు, ఫిలాసఫీ లేదని చెప్పాడు.
ఓకే.
ఇందులో కొన్ని చర్చించాల్సింది ఏంటంటే ఇవాళ పవన్ కళ్యాణ్ ఒకడే అవకాశవాదిగా ఉన్నాడా, ఇంకెవరు లేరా? ఈయన చెప్తున్న కమ్యూనిస్టులు, ఈయన సపోర్ట్ చేస్తున్న కమ్యూనిస్టులు కరెక్ట్గా ఉన్నారా, లేకపోతే దళిత నాయకులు కావచ్చు, బహుజన నాయకులు కరెక్ట్గా ఉన్నారా అంటే ఎవరు కూడా ఇవాళ లేరు. ఇవాళ ఓవరాల్గా ఎగ్జామ్ ఎక్కడో మినహాయింపులు వెరీ వెరీ రేర్గా ఉంటాయి, కానీ ఓవరాల్గా ఇండియన్ కాంటెక్స్ట్లో చూస్తే ఏ రాజకీయ నాయకుడు కూడా ఒక స్థిరమైన సైద్ధాంతిక పునాది అనేది ఎవరికి లేదు. ఇవాళ అధికారమే పరమావధిగా ఇవాళ ప్రతి పొలిటికల్ పార్టీకి కూడా అధికారమే పరమావధి తప్ప సిద్ధాంతం పరమావధి కాదు. ఏ సిద్ధాంతం ఎవరికి లేవు.
హ్మ్.
అందరూ కూడా వ్యక్తులుగా అయినా పార్టీలుగా అయినా ఇవాళ ఉన్నది ఏంటంటే అధికారం పరమావధి కాబట్టి వాళ్ళకి దేన్ని ఉపయోగించుకోవాలో దేన్ని ఉపయోగించుకోకూడదని లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూద్దాం, ఈయన పవన్ కళ్యాణ్ అంటున్నాడు, చంద్రబాబుకి ఏమన్నా నిబద్ధత ఉందా? చంద్రబాబు వాడుకోవట్లేదా? లడ్డుని ఆయన రాజకీయాలకు ఉపయోగించుకోవట్లేదా? జగన్ ఏమన్నా ఉపయోగించుకోవట్లేదా? జగన్ బీజేపీతో 10 ఏళ్ళుగా కుమ్మక్కై పనిచేయలేదా? మరి జగన్కి ఈ అవకాశవాది కాదా? చంద్రబాబు అవకాశవాది కాదా? ఓన్లీ పవన్ కళ్యాణే అవకాశవాదా అనే ప్రశ్నలు ప్రకాష్ రాజ్కి ఎవరైనా కూడా వేయచ్చు.
హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎందుకు టార్గెట్ చేస్తున్నావు అనేది ఆయనకు వస్తుంది. రెండవది ఫుట్బాల్తో పోల్చాడు. పవన్ కళ్యాణ్ ఫుట్బాల్తో పోల్చడం అనేది మూర్ఖత్వం తప్ప పవన్ కళ్యాణ్ జర్నీని పరిశీలిస్తున్న వాళ్ళు ఎవరు కూడా పవన్ కళ్యాణ్కి బ్రెయిన్ లేదు, ఆయన ఎవరికి ఉపయోగపడుతున్నాడు అనేది రాంగ్.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి సొంత అజెండా ఉంది, ఆయనకు ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ ఉంది, ఆయన ప్రతి మాట వెనుక ప్రతి చేష్టల వెనుక ఒక వ్యూహం ఉంది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ స్పష్టంగా తన గోల్ సీఎం కావాలనేది గోల్. ఆయనకి సీఎం కావడానికి ఏది ఉపయోగపడితే దాన్ని ఉపయోగించుకుంటూ వెళ్తున్నాడు. ఆయన సీఎం కావడానికి ఒకప్పుడు ఆయన గద్దరు ఉపయోగపడితే గద్దర్ను ఉపయోగించుకున్నాడు, చెగువేరా అంటే చెగువేరాను ఉపయోగించుకున్నాడు. ఎందుకంటే యూత్ ఆయనకున్న బలం అంతా కూడా యువకులకి ఒక ఆదర్శం చూపించాలి. అందుకని ఆయన ఒక చెగువేరా ఏం చేశాడు, ఆయన ఎవరు అనేది ఎవడికి తెలియదు. ప్రపంచవ్యాప్తంగా చెగువేరా అని ఇవాళ ఒక ఐకాన్గా మార్చేశారు. టీషర్ట్ల మీద, కీ చైన్ల మీద, టోపీల మీద అన్నిట్లో ఐకాన్గా మార్చేశారు ఆయన్ని. ఆయన నిజంగా ఏం చేశాడు అవన్నీ వీళ్ళు చేస్తారా ఏంటి? చెగువేరా టీషర్ట్ మీద చెగువేరా బొమ్మ వేసుకుంటే అది ఫ్యాషన్, ఒక ఫ్యాషన్ ఐకాన్గా చెగువేరాను మార్చేశాడు. అది అర్థం చేసుకొని పవన్ కళ్యాణ్ తెలివిగా ఆ ఫ్యాషన్ ఐకాన్ని రంగంలోకి దించాడు.
హ్మ్.
సో పవన్ కళ్యాణ్ ఏది చేసినా గుడ్డిగా ఏది చేయలే, ఆయనకు ఒక ప్లాన్ ఉంది, స్ట్రాటజీ ఉంది. ఆయన ఎదగాలనుకున్నప్పుడు ఏది ఉపయోగపడితే దాన్ని ఉపయోగించుకున్నాడు. దాని తర్వాత ఇది అడ్డుగా ఉందంటే దాన్ని వదిలించుకున్నాడు, ఇంకో దాన్ని పట్టుకున్నాడు.
హ్మ్.
అది ఆ జర్నీని నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాలి. కానీ ఆయన ఫుట్బాల్ ఇంకోటి చెప్పడం అనేది ప్రకాష్ లాంటి వాళ్ళు ఏంటంటే ఎప్పుడైనా కూడా ఒక జర్నీని నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి, అతను ఎందుకు అలా చేస్తున్నాడు ఏంటనేది చెప్పగలగాలి, అప్పటికే ప్రజలకి ఇది అవుతుంది. లేదంటే ఈ షార్ట్లో అతను ఒక మూర్ఖుడు, అతను ఒక ఫుట్బాల్ అంటే ఎవరు పెద్ద కన్విన్స్ కారు. సో మనకి ఏంటంటే ఆయనకి చంద్రబాబు అవసరం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ అవసరం, ఇద్దరికీ ఇద్దరు అవసరం, ఒకరికొకరు అవసరం. అంతేగాని చంద్రబాబు ఆడిచ్చినట్టుగా పవన్ కళ్యాణ్ ఆడట్లే. అసలు ఇవాళ చూస్తే చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ చెక్స్ పెడతా ధమ్కీలు ఇస్తున్నాడు, మన భాషలో చెప్పుకోవాలంటే.
హ్మ్.
అంటే ఎక్కడికక్కడ ధమ్కీలు ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు.
అవును.
లోకేష్ని ఎదగనీయకుండా తన ఎదుగుదలని ప్రతి అంశాన్ని, అంటే ఈ కూటమి ప్రభుత్వంలో జరిగే ప్రతి లోపాన్ని ఇతను ఎత్తి చూపుతూ ఒక రెబల్గా ఫోకస్ చేసుకుంటూ ఒక ప్రతిపక్ష నాయకుడిలాగా బిహేవ్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. అంటే చాలా క్లారిటీతో ఉన్నాడు. సో అందరి రాజకీయ నాయకుల గోల్లాగే పవన్ కళ్యాణ్ ఫిలాసఫీ కానీ గోల్ కానీ అన్నీ కూడా అధికారమే, అది అందరికీ ఉంది, అది చెప్పాలి. కానీ పవన్ కళ్యాణ్ ఒకడే ఏదో ఇక్కడ పనికిమాలిన వ్యక్తి, మూర్ఖుడు, అతను ఫుట్బాలు, అతను అవకాశవాది, అతను అనేక వేషాలు వేస్తున్నాడు. వేషాలు లేని రాజకీయ నాయకుడు ఎవడు ఇక్కడ? అందరూ రాజకీయ నాయకులు వేషాలు వేస్తూనే ఉన్నారు. అవి ఎక్స్ప్లెయిన్ చేయాలి తప్ప ప్రకాష్ రాజు కేవలం ఆయన అందరూ కూడా ఏమనుకుంటారంటే ఈయనకు పవన్ కళ్యాణ్ మధ్య ఏదో గొడవ ఉంది, అందుకే ప్రతిసారి టార్గెట్ చేస్తాడు. ఏమి ఉదయనిధి స్టాలిన్ అవకాశవాది కాదా? అధికారం కోసం ఆయన చేయడా?